Good morning Maya, hello, నమస్తే, అస్సలం అలైకుం, welcome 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 back to the new vlog. Maya time six thirty అయింది, నమాజ్కి టైం అయిపోయింది. ఈరోజు బక్రీద్ కదా, అందుకని స్పీడ్ స్పీడ్గా వెళ్ళిపోతున్నాము. చాలా లేట్ అయిపోయింది. ఏమాత్రం లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ చేసేద్దాం. వీడియోలోకి వెళ్ళే ముందు లైక్ చేయడం మర్చిపోద్దు. ఈరోజు ఏం జరిగిద్ది ఏంటి అనేది మొత్తం చూపిస్తాను. చలో, ఇప్పుడే నమాజ్ నుంచి వచ్చి బట్టలు కూడా మార్చేసుకున్నాను. నిన్న భీమవరం వెళ్ళినప్పుడు తీసేసుకున్నాను అనమాట ఈ షర్టు. చాలా మంది కామెంట్ చేశారు బాగుందని. అయితే మా అత్తయ్య సేమియా ఇచ్చింది, భలే ఉందో చూడడానికి. ఈ బక్రీద్కి ఫస్ట్ సేమియా అనమాట ఇది. అదిరిపోయింది. ఇప్పుడే ఇక్కడికి మా గెస్ట్ ఒకరు వచ్చారనమాట, చీఫ్ గెస్ట్. టట్టటోయ్ ఆఫియా, ఆఫియా అందరికీ హాయ్ చెప్పు. హాయ్. మా ఆఫియా బట్టలు చూసారా? బట్టలు మెల్లో నక్లీసా మాది, గోల్డా గోల్డ్ అది. పువ్వు పెట్టింది, జడేసింది. అయ్యి బాబోయ్, నా జీవితంలో ఎంత ఎండలు ఎప్పుడూ చూడలేదు నేను. అదిగోండి, అది ఇప్పుడు కుర్బానీ ఇస్తారు దాన్ని. అక్కడ వలీగాడు ఉన్నాడు, మాదేమో అక్కడ కుర్బానీ.
కట్ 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 ప్రశాంతంగా. Cool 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 baby cool.
Cool cool baby cool. అయ్యి బాబోయ్ బాబోయ్,
ఏయ్ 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 ఏయ్,
రే ఇది చాలా బలంగా ఉందిరా.
అది గోడ ఎక్కేస్తుంది.
అయ్యి బాబోయ్, గోడ ఎక్కేస్తుందా
ఆ గోడ పై వరకు ఎక్కితే ఇదిగో చూడు మచ్చలు
ఇది?
అక్కడ వరకు ఎక్కేసింది.
బాబోయ్,
వదిలేస్తే దూకేద్దే.
అయ్యి బాబోయ్, ఎండలో అసలు ఈ ఎండలకి ఏం చేయలేకపోతున్నాం. అసలు నిమిషం అయింది వచ్చి ఇక్కడికి, ఫుల్ చెమటలు పట్టేసింది. ఇప్పుడే ఇంటికి వచ్చి బట్టలు మార్చేసుకున్నాం. ఎందుకంటే ఆ మటన్ కొట్టే చోటు ఉంటాం కదా, ఆ కొత్త బట్టల మీద రక్తం చుక్కలు అవి పడిపోతాయి అని చెప్పేసి మళ్ళీ పాడైపోతాయని బట్టలు అవి చేంజ్ చేసుకున్నాం. నేనే కాదు, చాలామంది ముస్లిమ్స్ ఈరోజు ఇలాగే చేస్తారు, బట్టలు అవి మార్చేసుకుంటారు. ఆ మటను మూడు భాగాలు ఇస్తారనమాట. ఒకటి ఇంట్లోకి, ఇంకోటి ఫ్యామిలీకి, ఇంకోటి వచ్చేసరికి పేదవాళ్ళకి మటన్ పంచి పెడతాం. ఆ ప్యాకింగ్ ఇవన్నీ చేయాలన్నమాట హడావిడి. అందుకని బట్టలు మార్చేసా.
ఇదేమన్నా?
అసలే బయట వేడితో చచ్చిపోతుంటే మళ్ళీ వేడిగా టీ తీసుకొచ్చారు. ఈ మొక్కతో బిర్యానీ వేసుకుంటే మామూలుగా ఉండదు. జంతు ప్రియులు ఎవరైనా ఉంటే స్కిప్ చేసేయండి. స్నానం చేయవసరం లేదనమాట, ఆల్రెడీ స్నానం అయిపోయింది. చూడండి షర్ట్ ఎలా తడిసిపోయిందో. అయితే ఇప్పుడు ఇలా కొలతలు వేసేసుకుంటాం పంచిపెట్టడానికి. మటను మనం ఏదైతే కుర్బానీ ఇచ్చుకున్నామో అవన్నీ ఇలా పంచిపెడతాం అన్నమాట. మూడు భాగాలు వేసి మూడు భాగాలు పంచిపెట్టేస్తాం. ఆ పనులు జరుగుతున్నాయి. దీని తర్వాత కొంచెం వాతావరణం చల్లబడిన తర్వాత బిర్యానీ వేద్దాం అనేది ప్లాను. అయ్యో బాబోయ్, ఈ ఎండ దెబ్బకి ఎలా పడుకున్నానో నాకే తెలియదు, పడిపోయాను లిటరలీ. అసలు ఇంటికి వచ్చాను, అక్కడి నుంచి మొత్తం షర్ట్ తడిసిపోయింది. ఇంటికి వచ్చి అలా మంచం మీద పడుకునేసరికి కోమా. ఇప్పుడే లేచాను, ఫుల్గా తిట్టేస్తారు నన్ను, అన్నీ వదిలేసి పందిలా పడుకున్నాం అని చెప్పేసి. బిర్యానీ వండుకుందాం అనుకున్నాం, అదేమో టైం చూస్తే చాలా అయిపోయింది. ఇప్పుడు ఏం చేయాలో ఏంటో. వెళ్తున్నాను, వలీగాడు వెళ్ళేమో ఫోన్ ఎత్తట్లా. బిర్యానీ కాస్త లాస్ట్కి మటన్ కర్రీలోకి వచ్చింది. దగ్గర దగ్గరగా నాలుగైదు రోజుల నుంచి అనుకుంటా నేను ప్లాన్ చేస్తున్నాను మంచి మటన్ బిర్యానీ వండి చూపిద్దామని చెప్పేసి. ఏదైనా సరే నాలుగైదు ముందు నుంచి నాలుగైదు రోజుల ముందు నుంచి ప్లాన్ చేస్తే లాస్ట్కి వచ్చేసరికి అది బిస్కెట్ అవుద్ది.
ఫ్లాప్.
ఎన్నిసార్లు బిస్కెట్ అయినా సరే మళ్ళీ అలాగే ప్లాన్ చేస్తాను నేను. ఏం చేస్తాం, అది అలా అయిపోయింది ఇప్పుడు. అందుకని మటన్ కర్రీకి కొన్ని కావాల్సినవి కొనాలి. అయితే ఇక్కడ మా ఇంటికి దగ్గరలో రిలయన్స్ స్మార్ట్ బజార్ పెట్టారని చెప్పాను కదా, అక్కడికి వెళ్తున్నాము.
ఆల్రెడీ నన్ను మూడోసారి మూడో డ్రెస్లో చూస్తున్నారు ఈరోజు లాగు.
మరి చెమటకి తడిచిపోతున్నాయి, నాకు కొంప వచ్చేది, చెమట కొంప.
మూడు మార్చాను.
ఈడు ఎలా ఉంటున్నాడు నా పక్క నాకు అర్థం కాలేదు. కానీ
తప్పదు కదా, కెమెరాలో పడట్లేదని భరిస్తున్నాం.
రిలయన్స్ స్మార్ట్కి వెళ్తున్నాం, మటన్ కర్రీకి కావాల్సిన కొన్ని కొనుక్కొని తెచ్చుకోవాలి. ఇదిగోండి ఇదే రిలయన్స్ స్మార్ట్ బజారు. ఈ రోజు కూడా చూడండి ఎంతమంది ఉన్నారో, మొత్తం నిండిపోయినాయి బళ్ళు. ఆఫర్లు మామూలుగా రన్ అవ్వట్లేదు, అన్నీ buy one get one, buy one get any one. మొత్తం ఖాళీ అయిపోయింది మ్యాక్సిమం. ఊదేశారు మా ఆకివీడు వాళ్ళు. కూరగాయలు కూడా అమ్ముతున్నారు. హైదరాబాద్ వచ్చినట్టుంది, ఆకివీడు వచ్చినట్లేదు. కానీ మొత్తం ఎండకి ఇది అయిపోయినాయి. కారు తుడుచుకోవడానికి ఇక్కడ అయ్యో క్లాతులు కనబడ్డాయి, మెత్తగా ఉన్నాయి, బాగుంటాయి అనిపిస్తుంది.
అరే
తుడిస్తే ఇవేమైనా అంటుకుంటుంది అంటావా? అది క్లా
ఇవి అంటుకోదు. పొద్దున ఏదో కామెంట్ చదివా, ఏ వీడియో అయినా కానీ కార్ కామన్ అని. కార్ కామన్.
అవునయ్యా, కావను కారు కావను. గొంతు పోయిన తర్వాత నా గొంతు నాకు ఎంత చిరాకుగా ఉందంటే వింటుంటేనే చిరాకు వస్తుంది.
మాకు చిరాకు, మాకు చిరాకుగానే ఉంది.
బాగా ఎక్కువ మాట్లాడుతున్నారు నువ్వు. ఒకటే గుద్దు,
బాగా ఎక్కువ కదరా, నిజం మాట్లాడుతున్నా. మా వాళ్ళకి కూడా అలాగే ఉంటుంది.
ఇంకో గుద్దు కూడా అవసరం లేదు.
కామెంట్ చేయండి.
ఒక్కదానికోసం వచ్చి నాలుగు కొనాల్సి వచ్చింది. ఇప్పుడు ఇంటికి వచ్చేసాం. ఇంకా వండడం మొదలు పెట్టేద్దాం. గిన్నె పెట్టాం, ఇప్పుడు ఇందులో ఆయిల్ వేయాలి. ఆయిల్ ఓయ్ సరిపోతులే, ఎక్కువ కదా. అందులో కొద్దిగా జీలకర్ర వేద్దాం. నెక్స్ట్ అందులో ఉల్లిపాయలు వేసేద్దాం. ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు రెండు
అది నూనెనా వాటర్లో ఉందేంటి?
అంతే ఫ్రెష్. ఇవి ఇప్పుడు మెత్తగా మగ్గిపోదాం. మగ్గిపోయేదాకా చూద్దాం. ఎంత మగ్గితే అంత మంచిగా మగ్గితే అంత టేస్ట్. ఉల్లిపాయలు మగ్గిపోయినాయి. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ చూడండి మా ఇంట్లో ఎంత ఉందో. ఇందులో కొంచెం అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేద్దాం. ఇది కొద్దిగా చాలు. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసి ఇది కొంచెం పచ్చివాసన పోయిన తర్వాత మటన్ కూడా వేసేసాను. అందులో మటన్ కూడా ఉడుకుతుంది. ఇందులో పసుపు, కారం వేయమ్మా. కారం కొద్దిగా కొద్దిగా ఎక్కువ ఎక్కువ మండిపోద్ది మళ్ళీ. చాలు చాలు చాలు. కొద్ది కారం, మన పల్లెటూరు పచ్చళ్ళ కారమే కదా.
అవును,
నెక్స్ట్ ఇంకేంటి?
బాగుందిరా కారం. పిన్ని అంటుంది చాలా బాగుంది కారం. నేను అడుచుకొని ఇంకా అంచు నుంచి చట్నీ.
గైస్ అది డిమాండ్ అలా ఉంది. ఇంకెవరైనా ట్రై చేయకపోతే ట్రై చేయండి. సాల్ట్. కుక్కర్ పెట్టేద్దాం, ముక్క ఉడకట్ల తప్పదు. ఇంకా నేను లాస్ట్ మూడు విజిల్ పెట్టిద్దాం అనుకున్నాను కానీ ముక్క ఉడకట్లేదు. విజిల్ కుక్కర్ పెట్టేద్దాం, ముక్క ఉడకట్లేదు. మసాలా మసాలా కూడా వేసి ఏ ఏ వాటర్ అయ్యమ్మా కొద్దిగా ఇంకొద్దిగా కుక్కర్ పెడతాంగా. కొత్తిమీర వేసి కొత్తిమీర వేసి విజిల్ పెట్టేద్దాం. విజిల్ పెట్టి అది పెట్టాము, మూత పెట్టి విజిల్ పెట్టేద్దాం. మూడు విజిల్లు. ఆ మటన్లో కొవ్వు మొత్తం కరిగిపోయి నూనెలా మారిపోయింది. అంత పక్కకు తీసేస్తున్నాం. ముక్క ఉడికిందో లేదో చూద్దాం. ఓ బాబా కాలిపోతుంది, సూపర్ ఉడికిపోయింది. చాలు, కాలిపోతుందిరా. టేస్ట్ చూద్దాం. గ్రేవీ కూడా బాగా వచ్చింది, ముక్క కూడా బాగా ఉడికింది. టేస్ట్ చూద్దాం. సూపరు. హైదరాబాద్లో ఉన్నప్పుడు ఎలా ఉందో ఇంచుమించు సేమ్ అలాగే ఉంది. కొంచెం ఇది ముదిరినట్టుంది మాంసం, అందుకనే అది చూసారు కదా ఆయిల్ చాలా ఆయిల్ తీస్తాం. బోన్ సూప్ వండుకుంటే మనకి ఎలా ఉంటుంది ఆ ఫ్లేవర్ లైట్గా తేలింది, బాగుంది. అయిపోయింది మా పండగ. ఏదేదో అనుకున్నాం ఈ పండగ గురించి. మాకు వచ్చేదే రెండు పండగలు, అలాంటిది రంజాన్ చాలా బాగా జరిగింది, కానీ బక్రీద్ మాత్రం బిస్కెట్ అయింది. అంటే ఎక్కువ ఎండ వచ్చేయడం వల్ల సరిగ్గా సెలబ్రేట్ చేసుకోలేకపోయాం. ఎవ్రీ ఇయర్ అంతే. మా నార్మల్గా అయితే ఎక్కువ వర్షాలు పడాయి అనమాట. వర్షం వచ్చేది, వర్షం పడిద్దేమో అని టెన్షన్. అలాంటిది ఈసారి ఫుల్ ఎండ వచ్చేయడం వల్ల అలసిపోయి సరిగ్గా అంటే నమాజ్కి వెళ్ళాము, వచ్చాము, కుర్బానీ ఇచ్చాము, అవి పనిచేసాము తప్ప మేము సరదాగా ఫ్యామిలీతో కూర్చుని వంట చేసుకుని వండి కూర్చుని తిని మొత్తం మిస్ అయిపోయాం ఈ పండక్కి. మేము వచ్చిన పని కూడా అయిపోయింది, హైదరాబాద్ స్టార్ట్ అయిపోవాలి. ఇంకోటి ఏంటంటే ఏసీ నిన్న ఏసీ కొత్త ఏసీ కొన్నాం కదా, అది ఇంకా రాలేదు. పాత ఏసీ వచ్చేసరికి ఎందుకు పని చేయట్లేదు అంటే వెనక వాటర్కి మొక్కలు వచ్చేసింది అంటే బిల్డింగ్ లోపల నుంచి. ఆ మొక్కలు రావడం వల్ల అవి ఏసీ దాంట్లోకి దూరి సరిగ్గా ఫ్యాన్ తిరగకపోవడం, కూలింగ్ అవ్వలేదంటే ఇప్పుడు కూలింగ్ అవుతుంది. నిన్న నైట్ నేను కారులో పడుకున్నాను, మీరు నమ్మరు, లిటరల్లీ కారులో పడుకున్నాను. అంత అంత ఇదైపోయింది అసలు, చాలా టైర్డ్ అయిపోయాను. నా ముఖం చూస్తే మీకు అర్థమైపోయి ఉంటుంది ఎంత నీరసం అయిపోయాను అనేది. అది my matter. ఈ వ్లాగ్ అయితే ఇంతే. నాకు తెలుసు ఫోర్ ఫైవ్ డేస్ నుంచి vlogs up to the mark ఉండట్లేదు. మళ్ళీ వెళ్ళిపోదాం, హైదరాబాద్ వెళ్దాం, ఇంకా మంచిగా వ్లాగ్స్ చేద్దాం. ఈ వ్లాగ్ అయితే ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నాను. హోప్ మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఇక్కడ దాకా వీడియో చూసంటే లైక్ చేయడం మర్చిపోద్దు. మళ్ళీ రేపు పొద్దున్న ఎనిమిదింటికి ఇంకో వ్లాగ్లో కలుద్దాం. అప్పటివరకు ఉంటాను మరి. జై హింద్.